భుజం మీద చేపెట్టు.
పెట్టే బాబు.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి, కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా వారికి మా నియోజక తరఫున, ప్రజల తరఫున, ప్రజాప్రతినిధుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలు, ముఖ్యంగా యువకులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి జన్మదినోత్సవాన్ని జరుపుకోవటం, కేటీఆర్ జన్మదినం జరుపుకుంటాం చాలా సంతోషం అనిపిస్తుంది.
పెట్టు ఏమన్నా. फयाज मेरा लोगो नहीं दिख रहा।
ముఖ్యంగా కేటీఆర్ గారు ఎట్లయితే మన పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ కొరకు పోరాడినప్పుడు ఆయన వెంటుండి ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడు. దాని తర్వాత మన తెలంగాణ ఏర్పడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన IT శాఖ మంత్రిగా, ఇండస్ట్రీ మినిస్టర్గా ఉండి మన తెలంగాణను ఎంతో అభివృద్ధి పథంలో నడిపించిన తెలివితేటలున్న వ్యక్తి, మహా వ్యక్తి. మీరు చూస్తూనే ఉన్నారు, IT రంగంలో ఆయన ఆధ్వర్యంలో IT రంగంలో ఎంత అభివృద్ధి చెందిందో మీకు అందరికీ గుర్తే ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ పట్టణం నగరం ఫ్లైఓవర్లు కానీ ముందు చూపుతో భవిష్యత్తు విషయాలు గ్రహించి భవిష్యత్తు ఎట్లుంటే బాగుంటుందనే ఉద్దేశంగా ఆలోచించి ఆ నగరాన్ని అందాలుగా మంచి అభివృద్ధిలో దిశలో తీర్చిదిద్దుడు. హైదరాబాద్లో కూడా ఫ్లైఓవర్లు కానీ వేరే కానీ చూస్తే అందరికీ అర్థమవుతుంది. దాంతోపాటు కేటీఆర్ ఎంత విజ్ఞుడో, ఎంత తెలిపాడో ప్రపంచానికే గుర్తయింది. మీరు అందరూ చూస్తూనే ఉండరు. ఏ దేశంలో ఏ సబ్జెక్ట్ మీద కానీ ఏ విషయం మీద కానీ సదస్సులు పెట్టినప్పుడు కేటీఆర్ గారిని అక్కడ మన రాష్ట్రంలో ఉన్న మాజీ మంత్రి వర్యులను కేటీఆర్ను అక్కడ దేశాలు పిలిపించి ఆయన ప్రసంగాన్ని వింటున్నాయి. అంటే అన్ని రంగాల్లో ప్రావీణ్యత పొందిన వ్యక్తి కాబట్టి వాళ్ళ వల్ల అన్ని విదేశాల్లో వాడిని పిలుస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తి మన తెలంగాణలో ఉండటం, అందులో మన బీఆర్ఎస్ పార్టీలో ఉండటం మన అదృష్టంగా భావించు. ఆయన ఇంకా 100 ఏళ్ళు జీవించాలని, ఆయన సేవలు తెలంగాణకు అవసరమని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతున్నాం.